జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మనం తెలుసుకోబోయే రాశి కన్యారాశి. కన్యారాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెల 1వ తారీఖు గురువారం నుండి 15వ తారీఖు గురువారం వరకు ఈ 15 రోజుల తిథుల కాలం మధ్యలో ఈ రాశి కలిగిన వారి యొక్క స్త్రీ పురుషుల ఇరువురిలో కూడా ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు, కొన్ని విషయాలు, విశ్లేషణలు, తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు, ఏ ఏ అంశాలను ఎటువంటి విధంగా పాటించాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని ముఖ్యమైన అంశాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవటం ఈ సమయకాలంలో చాలా ప్రథమం. ఎందుకంటే ఉదాహరణకి మనము ఏదైనా ఒక బంగారం వస్తువు కొనాలనుకున్నా, మన దగ్గర మనం ఇష్టపడ్డాం కదా, మన దగ్గర ఒక రూపాయి ఉంటే ఇంకొక 2 రూపాయలు అరువు చేసి కొందాంలే, లేదంటే మనం ఒక వస్తువు కొనడానికి పోయినప్పుడు అవతల అమ్మేవాడు ఏదో ఒక విధమైనటువంటి మనల్ని అప్పటికప్పుడు ఏమర్చడానికి ఏదో ఒక విధంగా చెప్పటము, వారు చెప్పిన మాటలకి మనం వెంటనే ఇంప్రెస్ అయిపోయి ఆహా సరేలే ఇది నిజమేలే వాస్తవం అనుకుని నమ్మటము. అలాగే ఏదైనా మనం భూమి కానీ ఇల్లు కానీ వస్తువు కానీ స్థలం కానీ కొనుక్కునే అంశంలోనూ, లేదంటే ఎవరితో అయినా ఒక చిన్న వాగ్వాదం వచ్చినప్పుడు ఒకరు చెప్పంగానే అది వాస్తవమేలే, వాళ్ళు చెప్పింది నిజంగా నమ్మసత్యంగా ఉంది, అది వాస్తవంగా ఉంది. ఒక్కొక్కసారి కళ్ళతో చూసిన అంశమైనా కానీ చెవులతో విన్నది అంశమైనా సరే అది నిజమేనని నిర్ధారణ చేయకూడదు, అది వాస్తవేనని ముందే మీరు దాన్ని ఫిక్స్ అవ్వకూడదు. ఎందుకంటే అది ఎటువంటి మన కళ్ళతో చూసి చెవులతో విన్న అంశమైనప్పటికీ కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి చేయాలి. అది ఒక రూపాయి ఖర్చు పెట్టి కొనేదేనైనా, ఒక వ్యక్తితో మాట్లాడేదేనైనా, కుటుంబంలో ఉన్నటువంటి వ్యవహారమైనా, అది సంబంధమైన, వివాహమైన, పెళ్ళైనా, శుభకార్యమైనా, చివరికి శత్రువుతో విభేదమైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోవటము ఈ సమయకాలంలో మీరు పాటించవలసిన అంశం. మరి కొందరు మనుషులలో, స్త్రీలలో, పురుషులలో ఏంటంటే కాస్త నిదానము ఈ సమయకాలంలో మీరు నిదానంగా ప్రవర్తించేటటువంటి అంశం కూడా నేర్చుకోవటం చాలా ముఖ్యం.
అదే మాదిరి ఆర్థిక పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు, రుణాలకు సంబంధించినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలం మీకు చాలా చక్కగా అనుకూలిస్తాయి. ఆర్థిక పరంగా ఇంతకు ముందు ఉన్న కాలంతో పోల్చుకుంటే ఈ సమయకాలం మీకు కొన్ని రుణాల నుంచి బయటపడటము, తీసుకున్న అప్పులు కట్టుకునే పరిస్థితులు జరగటము, పర్వాలేదు, గతంతో ఉన్నటువంటి ఖర్చుల కన్నా ఈ సమయకాలం పర్వాలేదనేటటువంటి విధంగా మీకు మంచిగా అనుకూలిస్తుంది. తర్వాత ఈ నూతన సంవత్సరంలో రెండో నెల అయినటువంటి ఈ ఫిబ్రవరి మాసంలో కొన్ని నూతన ప్రాజెక్టులు కానీ, నూతన ఉద్యోగాలకు సంబంధించిన వ్యవహారాలు కానీ, తర్వాత ఇంతకుముందు గత కొంతకాలంగా మనం ఏదైతే కొన్ని పనులు చేయాలనుకొని చేయలేక దానికి సంబంధించిన పరిస్థితులు అనుకూలం లేక ఆగిపోయినవి, విడిచిపెట్టినవి ఏదైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో పూర్తి చేయటము, ఆ పనులను సాధించటము, దానికి సంబంధించినవి ముందస్తుగా నిర్ణయాలు తీసుకోవటము. అంటే ఎంత పోరాడినా గెలవలేని పరిస్థితుల్లో ఓడిపోయినటువంటి వ్యక్తికి తిరిగి మరలా బతుకుదెరువు విషయంలో సాధించాలి, పోరాడాలి అని ఏదైతే ఒక ఆలోచన వచ్చి మళ్ళీ తిరిగి అది పరుగు మొదలు పెడితే వారి పరిస్థితి ఎలాగైతే అనుకూలిస్తుందో, నూతన కార్యాలకి, నూతన భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలకి ఈ సమయకాలం చాలా చక్కగా అనుకూలిస్తుందని చెప్పవచ్చు. ఆర్థిక పరిస్థితుల గురించి అంతగా భయపడాల్సినటువంటి అవసరము ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో పెద్దగా ఉండదు. కానీ స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఇంకొంచెం ఆందోళన పడాల్సింది, కొంచెం భయపడాల్సిన అంశం ఏమిటంటే వ్యక్తిగత వ్యవహారాలు. అంటే ఒక్కొక్కరికి తమ పర్సనల్ జీవితంలో కొన్ని బయటికి చెప్పుకోలేని సమస్యలు కొన్ని ఉంటాయి. కొంతమంది ఏమిటంటే అటువంటి వ్యక్తిగత స్నేహాలు చేస్తూ నడుస్తూ కూడా ఏమీ కాదులేనటువంటి ధీమాతో నడవటము, కొన్ని తప్పులు చేస్తున్నామన్న భయం ఉన్నా కానీ ఎవరి నుంచి ఏం జరగదులే అనుకునేటువంటి ఏదైతే ధీమా ఉంటుందో ఆ తరహా అటువంటి సమస్యలు కలిగినటువంటి వారికి ఈ సమయకాలము కాస్త సమాజంలో మీ క్రెడిట్ను కోల్పోయే పరిస్థితి, ఇంట్లో బంధుమిత్రుల మధ్య, అన్నదమ్ముల మధ్య, కుటుంబంలో పిల్లల మధ్య కాస్త మీరు నవ్వులు పాలయ్యేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఎందుకు ఎదురవుతాయి అంటే మీరు ఏదైతే గత కొంతకాలంగా వ్యక్తిగత వ్యవహారాలలో కొన్ని బయటకు చెప్పుకోలేనటువంటి రాంగ్ స్టెప్ వేసినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి సాగినంతకాలం మీకు సక్రమంగా సాగినా సాగన నాడు సతికిలు పడే పరిస్థితి ఎలాగైతే ఎదురవుతుందో ఈ సమయకాలంలో మీకు అలా సతికిలు పడే పరిస్థితి ఎదురవచ్చు. ఆ వ్యవహారాల్లో ఒకరు చెప్పేది కాదు, మీకు మీరుగా జాగ్రత్తగా నడుచుకొని ఎంత దూరంగా ఉంటే అంత మీకు మంచిది. కాబట్టి అటువంటి వ్యక్తిగత వ్యవహారాల వలన ఇటు కుటుంబంలోనూ ఇటు సమాజంలోనూ కొన్ని కోల్పోవాల్సిన పరిస్థితులు ఏర్పడవచ్చు. ఆ వ్యవహారాలకు తగు జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. ఇక రుణాలు అప్పులు తీరే పరిస్థితులు సక్రమంగా ఉన్నప్పటికీ ఉద్యోగం వ్యాపారంలో కూడా చాలా చక్కగానే కుదురుపడేటటువంటి అవకాశం ఉన్నప్పటికీ ఏదైతే ఈ భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, బంధువుల మధ్య ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి వాటి విషయాలలో మీరు నిదానము ప్రవర్తించడం చాలా ముఖ్యం. ఎందుకంటే కుటుంబంలో అన్నదమ్ములతోనైనా కానీ, బిడ్డలతోనైనా కానీ, తల్లిదండ్రులతోనైనా కానీ మన వాళ్ళే కదా అని చులకనగా మాట్లాడే అంశం, మనం పెడుతుంటే తింటున్నారు, మన మీద సంపాదించిస్తుంటే వాళ్ళు తీసుకుంటున్నారు, నేను ఒక్కడనే ఈ కుటుంబానంతా బాగా పోషిస్తున్నాను, నా ఒక్కడి మీద డిపెండ్ అయి ఉంది, ఇంట్లో భార్యే కదా అంటే పడి ఉండిద్ది, చెల్లే కదా తిడితే ఉంటుంది, లేదా భర్తే కదా మనం మన కింద పడి మనం తిట్టినా పడటం అలవాటైంది కదా మాట్లాడితే సరిపోతుంది, తల్లిదండ్రులు ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు కదా మనం ఎలా మాట్లాడినా కానీ తీసుకుంటారులే అనుకోవటము, ఇలా బంధుత్వాలని, వరుసలని, బంధువులని, కుటుంబీకులు ఉన్నటువంటి రక్త సంబంధికులకు ఇవ్వాల్సినటువంటి విలువలని ఇవ్వకోకుండా ఏదైతే మీరు మాట్లాడే పరిస్థితులు జరుగుతాయో తర్వాత అవి మిమ్మల్ని బాధించగలిగేటటువంటి అంశాలు ఎదురవుతాయి. ఎందుకంటే మన వాళ్ళే కదా అని మనం మాట్లాడినప్పటికీ అవతల వారి పరిస్థితి అసహనంతో కూడి ఉండొచ్చు, కానీ మీ వలన వాళ్ళకి ఏదైనా జరగరానిటువంటి సమస్య వారు మనసుని చెలించి మీరు అన్నారు కదా అని ఎదుటివారు తీసుకున్నటువంటి నిర్ణయాల వలన తర్వాత మీరు దుఃఖించినా బాధపడినా అంత పెద్ద ఫలితం మీకు ఉండదు. కాబట్టి తమ్ముడైనా, బామర్దైనా, అక్క చెల్లెళ్ళైనా, చిన్నవాళ్ళైనా గౌరవించి ఈ సమయకాలంలో మీరు మాట్లాడటం చాలా ముఖ్యం. ఎందుకంటే నేను ఒక రాశి ఫలితాల గురించి చెబుతున్నప్పుడు ఏ అంశాలలో ఈ సమయకాలం బాగోలేదనేది మనకు తెలుసు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు చెబుతుంది. కాబట్టి మనుషులకు విలువలను ఇవ్వటము ఈ సమయకాలం మీరు తెలుసుకోవాల్సిన మరో గొప్ప అంశము. అదేవిధంగా పిల్లల చదువుల గురించి తల్లిదండ్రులు కొంచెం అప్రిషియేట్గా ఫీల్ అవ్వటము, పిల్లల యొక్క తెలివితేటలు, నైపుణ్యాలు, వారి యొక్క శ్రద్ధతో కూడినటువంటి చదువుల వలన పెద్దవారికి కొంచెం ముందస్తుగా మంచి పేరు రాబోతుందనేటువంటి సమాచారం మీకు అందే పరిస్థితులు జరుగుతాయి. అదేవిధంగా కుటుంబంలో శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, వివాహాలు, ఈ తరహా సంబంధించిన పనులు ముడిపడతాయి. అంటే కార్యక్రమాన్ని అయితే పూర్తి చేయరు, కానీ ఆ కార్యక్రమాన్ని కుదుర్చుకోవడానికి కావాల్సిన ప్రయత్నాలు ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా మీకు ముడిపడతాయి. గృహాలు మారతారు. అద్దెకుంటున్నటువంటి ఇల్లు కలిగిన వారు సొంత గృహాలకు చేరుకోవటం కానీ, కొంతమంది గృహ నిర్మాణాలకు సంబంధించిన పనుల వలన కానీ, లేదంటే బతుకు తెరువుకు సంబంధించిన పనుల వలన కానీ ఒక స్థానం నుంచి ఇంకొక స్థానానికి బదిలీలు అయ్యే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఆరోగ్యాల విషయాల్లో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండటం మంచిది. కొంతమంది వ్యక్తులతో పరిచయాలు జరిగి పురుషులలో ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఒకరు రమ్మన్నారు కదా అని వెళ్ళటము, వారికి ఏదో ఆపద ఉంది కదా అని వారి సమస్యలు మీరు తలదూర్చటము, మనకు సంబంధం లేనటువంటి అంశాల్లో పోయి లేనిపోయినటువంటి ఆపదలు కొని తెచ్చుకునే పరిస్థితులు ముఖ్యంగా యువతి యువకులలో జరుగుతాయి. దీన్ని తల్లిదండ్రులు దృష్టిలో పెట్టుకొని కాపాడుకోవాల్సిన పరిస్థితులు చూసుకోవాలి. అలాగే శత్రువుల నుంచి కొన్ని లేనిపోయినటువంటి ఆపదలు కూడా మీద పడతాయి, అందులో జాగ్రత్తగా ఉండాలి. మీరంటే గిట్టని వారు ఎప్పుడెప్పుడు అవకాశం దొరికితే అందులో మిమ్మల్ని హింసిద్దాం అనుకున్న వారికి చేగోసి చేతికిచ్చేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. ఆ వ్యవహారాల్లో కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక 9వ తారీఖు శుక్రవారము అమావాస్య, అంటే ఈ తిథి నాడు మాత్రం ఈ రాశి కలిగిన వారికి కొంత వాహనాల ప్రయాణంలోనూ అనర్థాలు జరిగే అవకాశం అధికం. అలాగే ఈ రోజు నాడు మీకు కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ విరోధాలు, ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు ఈ అమావాస్య నాడు కొన్ని ప్రయాణాలు ఉంటే పోస్ట్ పోన్ చేసుకోవాలి. కుదిరితే వీలైతే దేవుడు ప్రయాణం, దైవ దర్శనం చేయటం మంచిది. కొన్ని వాగ్వాదాలకి, గొడవలకి ఏదైనా విలువైన వస్తువులు కొనుగోలు చేయాలన్నా, అమ్మేదున్నా, ఏదైనా వాహనాలు ఏదైనా ఇలాంటివి ఏదైనా వగేరా వగేరా తీసుకోవాల్సిన ఏదైనా ఉంటే మాత్రం ఈ రోజుకు సంబంధించిన ఏదన్నా మీరు పోస్ట్ పోన్ చేసుకోవటం చాలా మంచిది. ఎందుకంటే ఈ అమావాస్య చాలా ఇబ్బందితో కూడినటువంటి పరిస్థితి కాబట్టి కుదిరినంత వరకు, వీలైనంత వరకు ఏదైనా ఒక దైవ దర్శనం చేయటానికి మీరు ప్రయత్నం చేయటమే చాలా మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఏ సమస్యలు తెలుసుకోవాలనుకున్నా ఫోన్ చేసి తప్పకుండా మీరు అన్ని విషయాలను తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.